వివేక్ వర్ధన్ అనే నేను శాసన పరిషత్ సభ్యుడిగా ఎన్నికైనందున అయిపోయింది ఎన్నిక అయిపోయింది అయిపోయింది కదా సార్ చదవండి ప్లీజ్ భారతదేశ సర్వౌ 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 సార్ ఆయన చెప్పిందే చేస్తానని సమగ్రతని కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యం హలో చెప్పేది ప్రముఖ పారిశ్రామికవేత్త మరి కాసేపట్లో ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న మిస్టర్ వివేక్వర్ధన్ ఇంట్లో లభ్యమైన మృతదేహం ఆ మృతదేహాన్ని క్యాబ్ డ్రైవర్ గా గుర్తించిన పోలీసులు ఇస్మాయిల్ ఎవరో ఎవరో మా కదా సార్ సార్ నాకు తెలియదు క్యాబ్ డ్రైవర్ అంటే ఖచ్చితంగా బాడీ ఎవరు అక్కడో పోడ్చబోయే పొరపాటు మా దొడ్లు దాసుకున్నట్టున్నారో కాదు తన భర్త చావుకి వివేకే కారణం అంటూ రోధిస్తోంది మృతుడి భార్య దివాకరం ఎవరి తన చచ్చావురా అభుయ్యా ఆ సచ్చినోడికి పెళ్ళది ఎలా అవుద్ది నువ్వు వెళ్ళాడు ముందు దిం పని చెప్తామంతా కాలివాయ్ షూ వైఫ్ రైట్ ఏదో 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 ఏదోలా ఉందో ముందు ఈ పేపర్ వందావు వైట్ లెట్ హౌస్ స్వీక్ ఆ నా మీద కన్నేసి నా భర్తని కొట్టి చంపే తన్ని పెళ్లి చేసుకోకపోతే నా కూతుర్ని చంపేస్తానని బెదిరించి నన్ను షాదీ చేసుకున్నాడు లేదు తన అబద్ధం చెప్తున్నాడు సార్ చూడండి అవివేక్ వివేక్ పిఏ దివాకరం ఫోన్ చేస్తున్నాడు

ఒక శవన్ పెట్టుకుని ఓడెచ్చిపోతున్నావు అటువంటి ఇరవై శవను పూర్చని చెయ్యిదే మా సార్ కనుసైకి చేయలే కానీ గడ్డి మేత కోసినట్టు పేకల్ని కోసి పూర్తి పెడతా నీ బెదిరింపలికి భయపడే బేగం కాదురా ఈ శైలాబాను ఇదిగో బొంబాయి శైలాబాను మర్యాదగా గణించి రాకపోయావో నైట్ కి మీ ఆయన పూడ్చిన ప్లేస్ లోనే ఉంటావు సెట్ చేస్తున్నాడు సార్ రెండు నిమిషాలు ఆగండు చెప్పు ఆ మొత్తం పెంట పెంట చేసాం ఏమైందా ఆ ఫోన్ లో సీక్రెట్ గా మాట్లాడుకుంటుంటా ఈ సీక్రెట్ అక్కడ చూడు చెప్పరా ఇంకా ఏమేం చేశారో ఎవరెవరిని చంపారో చెప్పు చెప్పు హలో పేరగాని షెప్పుల్ షాపా కొండ ఐస్ క్రీమ్ మీద చెర్రీ పండు ఏమైనా ఉందా కొండ ఐస్ క్రీమ్ ఉందంట కావాలా నేను కంప్లీట్ నేను చదివేస్తాను చదివేస్తాను జైలుకి వెళ్ళి చదువుకోండి జైలుకి వెళ్ళి చదువుకోండి హలో రే లైవ్లో చూడలేకపోయిన నీ మొహంలో రంగులు టీవీలో ఇంకా కలర్ఫుల్గా కనపడుతున్నాయి ఇంకా నిన్ను కాపాడడం ఎవరి వల్ల కాదు ఇన్ను కూడా నిన్ను కూడా నేను మాట్లాడతాను సరే మీ వాళ్ళు ఎవరు మా నాన్నే తీసుకెళ్లారంట చెప్పాను కదా ముందే నాకేదన్నా నా జరిగి నేను ఊరుకున్నా నా అభిమానులు ఊరుకోరని అది ఒకసారి చెప్తే ఎన్రయ్యా ఇరవై నాలుగు గంటలు పట్టుకొని కలిగితే ఎన్రో పనికి మాలిన తండ్రిని లైట్ తీసుకుని నా బెయిల్ పని చూడు కావలసినంత క్యాష్ తీసుకొని సార్ ఏంటి క్యాష్ ఏదో అన్నారు కదా ఒకసారి ఫిగర్ ఎంత ఫైనల్ చేసేసే వచ్చింది చాలా కష్టం సార్ మీ అభిమానులు చేసిన పనికి మిమ్మల్ని బయటికి తీసుకురావటం ఎవ్వడి వల్ల కాదు అవును సార్ పాపం సిన్సియర్ గా లీగల్ గా పనిచేసే మనిషిని తీసుకొచ్చి బ్లడ్ బయటకు వచ్చేలా కొట్టారు సార్ కొడితే కొడితే ఏంట నేను మీ మనిషిని కాబట్టి మీరు ఇచ్చిన డబ్బులు తీసుకుని గమ్మనుంటా కానీ అభిమానులు ఉంటారు కదా నీ అభిమానుల అవును సార్ మీ రేంజ్కి మీ క్యాబ్ మళ్ళీ ఉంటే మరి నాకు ఉంటారు కదా హార్డ్ కోర్ ఫ్యాన్స్ మిమ్మల్ని మీ వాళ్ళు ఎలా ఫాలో అవుతుంటారో మా వాళ్ళు కూడా మా నాన్న అలాగే అబ్జర్వ్ చేస్తూ ఉంటారు సైలెంట్గా ప్రేమున్న మా నాన్న తీసుకొచ్చి కొడితే చూస్తూ ఊరుకుంటారా చెప్పండి అందులోనూ అభిమానులు అంటే మీ వాళ్ళలాగా ట్విట్టర్ లో ట్విట్టర్లు వేసుకుని ట్రోల్ చేసుకునే సోషల్ మీడియా బ్యాచ్ కాదు సార్ ఆంధ్రా నైజం సీడెడ్ మాస్క అమ్మ మొగుళ్ళు నోట్లో పానేసుకొని షర్ట్ మడత పెట్టి కట్ కట్అవుట్లు ఇరగాల్సిందే ఫ్లెక్సీలు చెరగాల్సిందే అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయా నా ఫ్యాన్స్ లో ఒక సైకో నా కొడుకున్నాడు వాడికి మా నాన్న అంటే మరీ పిచ్చి మీ లచ్చిగాడి పట్టుకొని మా నాన్న పడవటానికి వస్తే వాడిని కొట్టాడు చూడండి మీరు అలాగే లైన్లో ఉండండి సార్ చెప్తా వచ్చింది లైఫ్ సెటిల్ చేసుకోవడానికి కానీ ఓల్డ్ రివెంజ్ ఫార్మాట్ స్టోరీ లాగా మా నాన్న పగల క్యారీ చేసి ప్రజెంట్ నా కెరీర్ని పాటు చేసుకోవడానికి కాదు ఏంటి అలా చూస్తున్నావు వీడికి నాకు ఫ్లాష్ బ్యాక్లో ఫేస్ టు ఫేస్ ఇంత పరిచయం లేదు ప్రజెంట్లో పగ పుట్టించేంత గొడవలు లేవు మరి ఇంత రివర్స్ అయ్యాడు ఏంటనా మీకే కాదు ఆయనకు కూడా సేమ్ ఫీలింగ్ కన్నా తండ్రిని కూడా చూడకుండా కోర్టులో అందరి ముందు అవమానించి ఐటికి తోసేసిన కమర్షియల్ నా కొడుకు ఒంట్లో ఫాదర్ అంటే ఇంత ప్రేమ ఉందా అని వీళ్ళు ఇన్ని ఎమోషన్స్ ఉన్నాయా అని కదనానా నీకు విషయం చెప్పనా మీ అందరికంటే నాకే ఎమోషన్స్ ఎక్కువ కానీ అవన్నీ బయటికి కనిపించకుండా పైకి పైసలు లా కవర్ చేసుకుంటూ తిరుగుతుంది ఈ డే కోసమే ఎందుకో చెప్పనా ఒక తొమ్మిదేళ్ల కుర్రాడికి వాడి తండ్రి తోడుగా నిలబడి వాడి ఫ్యూచర్ గైడ్ చేయాల్సిన టైంలో వాడి తండ్రిని పదేళ్ల పాటు డిప్రెషన్లోకి పంపించి ఆ పిల్లాడి లైఫ్తో ఆడుకున్నందుకు ఈ ప్రపంచానికి జడ్జి అయిన ఇంటికి రాగానే చిన్నపిల్లల్లా నవ్వుతో ఆడుకునే నానఫీస్ నవ్వు తీసేసి నాకు నరకం మిగిల్చినందుకు రోజు పది మందికి న్యాయం చేసే మనిషిని కిరాణా షాప్ పెట్టుకొని సామాన్లు మోసుకునే పురుషుని తీసుకొచ్చినందుకు ఎక్కడికి వెళ్ళినా జడ్జి గారి భారీగా గౌరవించే మా అమ్మని అమూల్య చనిపోయింది మీ ఆయన వల్లనే అంట కదా అని అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక నలుగురిలో అవమానపడిన అమ్మ ఏడుపుకి కారణమైనందుకు మర్చిపోలేని సంఘటనని పదే పదే గుర్తు చేసుకుంటూ దానికి కారణమైన నిన్ను ఏమీ చెయ్యలేక మత్తులో దాన్ని తుడిచేయలేని తాగుడికి బానిసై చెత్త గొప్ప పక్కన పడిపోతే అర్ధరాత్రి వెతుక్కుంటూ వెళ్ళి మా నాన్న చూడకూడని స్థితిలో చూసినప్పుడు నా గుండె ఎంత బద్దలైపోయి ఉంటుందో నీకు తెలుసా ఇప్పుడు హ్యాపీగా ఉండే నా ఫ్యామిలీకి సైలెన్స్ మిగిల్చి నా కుటుంబాన్ని అవమాన పాలు చేసిన నిన్ను ఏమి చెయ్యలేక నాలో నేను ఏడ్చి ఏడ్చి దొరికిన గోడల మీద బొమ్మలు గీసి నిన్ను చంపేవా చిన్నతనం గురించి ఎవరికన్నా చెప్పాలంటే కన్నీళ్ళు లేని రాత్రులు ఈ చేత్తో గీసిన చెత్త గీతలు తప్ప ఇంకేం మిగలకుండా చేశాం స్వీట్ మెమరీగా ఉండాల్సిన నా చైల్డ్హుడ్ని ఒక పెయిన్ఫుల్ ప్యాథటిక్ స్టోరీగా మార్చేశావు అందుకే జడ్జి గారు అబ్బాయిగా పుట్టినందుకు చేతికి మట్టి అంటకుండా చంపుదాం అనుకున్నా టైం కోసం వెయిట్ చేశా నీదే తప్పు లేకపోయినా చంపడం అనేది క్రైమే దానికి ఎంతో కొంత శిక్ష అనేది ఉంటుంది నీ కూతురుతో నువ్వు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండేలా ప్లాన్ చేస్తా నేను చెప్పినట్టు జీ అలా షైలాబాను అమూల్యంగా మార్చి దివాకరం ఇంటి ముందు దినికి అదే రాత్రి బాడీని నీ షిఫ్ట్ పర్మిషన్ నీకున్న అమ్మాయిల పిచ్చికి దివాకరం దగ్గర ఉద్యోగం అడిగేలా చేసి నీ దగ్గరికి సార్ అమూల్య చేతే పెళ్లి ప్రపోజల్ పెట్టించి నేను ఒప్పుకున్నాకే ఆ పెళ్లి జరిగేలా చేశాను కానీ ముందు అమ్మాయి కరెక్టో కాదో నేను చెప్పాను కంగ్రాట్స్ సార్ నన్ను సెలెక్ట్ చేసిన మీ సెలెక్షన్ ఎలా అవుతుంది నండపంలో ఇష్టం లేని పెళ్లి జరుగుతున్నట్టు మీడియా ముందు కలరింగ్ ఇప్పించాను ఫస్ట్ డే సోపనానికి రెడీ అయిన నిన్ను మా నాన్న వీడియో ప్లే చేయించి డైవైడ్ చేశాను ఇన్కమ్ అవుట్ అయిపోయింది అక్కడ నువ్వు అనుకున్నది యాజ్ ఈజ్గా జరుగుతుంది టూ మినిట్స్లో లైవ్ టెలికాస్ట్ నీ ప్రమాణ స్వీకారాన్ని నీ పత్రానికి మూత్తంగా పెట్టి ప్రపంచానికి నిన్న ఒక హంతకుల పరిచయం చేసి నేను పూర్తిగా కానర్ చేశా అబ్బా అదిరిపోయింది డైరెక్ట్గా క్రైములు చేస్తేనే రివెంజ్లకి అంత సీన్ ఇవ్వరు అలాంటిది నీ బాల్యాన్ని నేనేదో పాడు చేసేసానని నువ్వు ఫీల్ అయ్యి నేను చెయ్యని మాటలకు చేశానని నా మీద ఉద్దేశం అంత నీ పగలు ప్రతీకారాలు తీరతాయనుకుంటున్నా ఇది ఇండియా ఇక్కడ శిక్షలు పడాలంటే తరాలు మారాలి ఒరే వీరయ్య కేదలు కాసుకునే నీ బుర్ర ఇంతవరకే ఆలోచిస్తుందని నాకు తెలీదా ఇన్నాళ్ళు కోర్టు నట్టం పెట్టుకుని కామెడీలు చేస్తుంటే దాని పొటెన్షియాలిటీ తెలియట్లా నీకు లాలో మెళకపడి మెడక బిగుసుకుంటే గిల్ల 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 ఎవడైనా నీకు చేతనైతే దమ్ముంటే నీ నాలెడ్జ్ డబ్బు పేరు పలుకుబడి వాడుకొని చెయ్యని నేరానికి పడబోయే శిక్ష నుండి నిన్ను నువ్వు కాపాడుకో చూద్దాం బాగుంది కదా రెగ్యులర్ ఫార్మాట్ లో కొత్త లీగల్ పాయింట్ సమ్మగా ఉంది మజా వస్తుంది ధ కొత్త లారం వచ్చింది బెయిల్ కూడా తెచ్చింది నవ్వండే సౌండ్ మడిసన్నాక కూసింత కళా పోషణ ఉండాలని డాడీ అంటుండేవారు తేడైనా ఆ మాటను పట్టుకుని కనపడిన కళాపూషణ చేసి చేసి చివరికి ఒక ఆవిడ పెట్టిన కేసులో ఇరుక్కుని లాయర్ ని వచ్చినాం ఇప్పుడు ఆవిడనే గెలిగితే ఇలా కూడా లాయరా అంకుల్ ఉన్నారు అంకు మన అంకుల్ అనేసింది ఏంటిది ఏం లేదమ్మి ఈ కేసు గెలుస్తాడో లేదని చిన్న టెన్షన్ వై అంకుల్ ఆ లాయర్ లక్కీ సబ్మిట్ చేసిన విట్నెస్లు వింటే మీకే అర్థమైపోతుంది ఈ కేసు ఎంత డెప్త్ ఉందో అసలు నేను మట్ర కదా డెప్త్ లో కానీ సబ్మిట్ చేశాడు కదా మీ దగ్గర గిఫ్ట్ గా తీసుకోన గ్లవ్ తో శైలబన్న హస్బెండ్ ని మీరే కొట్టి చంపినట్టు అతని బ్లడ్ తో మేకప్ చేసి ఇంట్లో సేఫ్ గా దాచాడు క్లబ్ ఉంటే గ్లవ్స్ కూడా ఉన్నాయా అంకుల్ మీరు లంచ్ చేసాక చేతులు తుడుచుకుని పారేసి టిష్యూస్ లాగా గ్లౌస్ ని అక్కడే పాడేస్తుంటూ ప్రూఫ్ గా పెట్టాడు జుట్టు ఉంది కదా అంకుని డెడ్ బాడీ దగ్గర మీ డేనెలాగా డ్రాప్ చేశాడు అవ్వదని తెలిసే మీ దగ్గర లాగిన డైమండ్ రింగ్ ని ఆ శవాన్ని పూడ్చి పెడుతూ పారేసుకున్నట్టు పోలీసులకి దొరికేలాగా చేశాడు అర్థం కాల అది అర్థం కావడానికి మీడియాను కూడా లాగాడు ఇదే ఆ శైలా హౌస్ శైలా బాను వాళ్ళ ఆయన్ని వివేక్ ఎలా చంపాడు మీకు కళ్ళ కట్టినట్టు నేను చూపిస్తా ఫాలో మీ ఇలా సైలెంట్ గా శైలా బాను సోఫాలో కూర్చున్న వాళ్ళ ఆయన్ని ఇదే గోల్ఫ్ క్లబ్ తో కొట్టి కొట్టి చంపాడు ఇలా రక్తపు మడుగులో పడి ఉన్న వాడి శవం ఎస్ నేనే చంపాను నేనే చంపాను చాలా అన్యాయం ఇది ఇవన్నీ కనపడే విట్నెస్ అయితే కనపడని ఎవిడెన్స్ ఎవరిదో తెలుసా ఎవరు అంజని ఏం చేశారు కొంప తీసి ఆడంటే ఏంటి ఎప్పుడు వేసేసి పిల్లర్లో తోసేసా ఇది ఎవరు వర్జును వంశీదా బాసుదా లేదు అరవింద్ గారుదా కాదు నాదే నాది రే అంజుబాబు జాగ్రత్తగా బయలుదేరామ్మా నేను ఫోన్ చేసి చెప్తేనే నా అభిమానులని సజీవ సమాధి చేశారు నా దగ్గర ఇంకొక వర్షన్ ఉంది డైరెక్టర్ది మీరు చేసిన ఫోన్ కరెక్ట్ చెప్పిన మాటలు వాస్తవమే కానీ అటేపు అంజని కొట్టి చంపలేదు హలో సార్ వీడు పోయేలా ఉన్నాడు ఒకసారి మాట్లాడండి జాగ్రత్తగా బయలుదేరమ్మా నా ఖర్చులతో నా అభిమానులు సపోర్ట్ తీసుకొని నిన్ను సాగనంపుతున్నా ఆ లక్కి మీరిచ్చిన విల్లాని చెక్ ని క్యాష్ చేసి మీ అభిమానులకి పంచి కిడ్నాప్ అయిన క్యాండిడేట్ ని రాజలాగా తీసుకెళ్లిపోయాడు మీ దగ్గర నేర్చుకున్న కమర్షియల్ సిద్ధాంతాన్ని మీ దగ్గరే అప్లై చేసి తను గ్యాదర్ చేసిన మొత్తం విట్నెస్లతో సహా అంజని తీసుకెళ్లి చీఫ్ జస్టిస్ దగ్గర కూర్చోపెట్టాడు ఒక తండ్రిని గెలిపించడానికి కొడుకుగా ఇదంతా చేసినా ఒక లాయర్ గా కూడా గెలిపించడానికి ఏ లాయర్ కూడా మీ కేసు టేకప్ చేయకుండా ఈ రోజు బార్ కౌన్సిల్ లో అతని స్థాయిలో రిక్వెస్ట్ చేశాడు ముఖ్యమంత్రిని కూడా చూడకుండా కేసులు పెట్టి కోర్టుకు ఎక్కించి బోన్లో నిలబెట్టి శిక్షలు వేసిన గొప్ప గొప్ప న్యాయవాదులు ఉన్న ఈ దేశంలో కేవలం జీతం మీద జీవితాంతం వాళ్ళు నమ్మిన సిద్ధాంతం కోసం ప్రతికి రిటైర్ అయిన సిన్సియర్ లాయర్స్ ఉన్న ఈ సిస్టంలో రౌడీ వేధనెంట్ గా నిలబడి నడి రోడ్లో ప్రాణాలు కోల్పోయిన హానే సర్టిఫికేట్స్ ఉన్న ఈ సొసైటీలో కరెన్సీ కక్కుతో పడే కమర్షియల్ లాయర్స్ కూడా ఉన్నారనేది నమ్మలేని పచ్చి నిజం కాబట్టి ఎప్పుడు మనీ కోసమే పనిచేసే మనం అప్పుడప్పుడు మన సాక్షి నమ్మి పనిచేస్తా ఉంటున్నాం ఒక మర్డర్ చేసి ధైర్యంగా మా లాయర్ చూసుకుంటాడనే స్టేజ్ నుండి ఏ లాయర్ తెలిసిన తోలు తీస్తాడనే మార్పులు తెద్దాం అంటున్నాం దానికి ఎగ్జాంపుల్ గా వేక్ కేసు చూపిద్దాం అంటున్నాం పొలిటిషియన్స్ బిజినెస్ మ్యాన్స్ ఇండియన్ జుడిషియల్ సిస్టమ్ ఒక ఫ్రేమ్ బంధించి ఆడిస్తున్న ఈ కమర్షియల్ గేమ్ ని ఇంతటితో ఆపుదాం అంటున్నాం అయితే ఇప్పుడు నా వైపు నేను కూడా రాను అంకుల్ ఎందుకంటే మీరు వస్తూనే వంకరగా చూసిన చూపులకి నా వీపు హట్ నేను చూసింది వీపు కాదులేమ్మా ఏదో కారణం చెప్పి మొత్తానికి అందరూ కలిసి నన్ను ఊరుగింబం ఎక్కించేద్దామని చూస్తున్నారు నేను చెయ్యను తప్పుకి కాదు చేసిన పాపానికి ఇరవై ఐదేళ్ళ క్రితం వాళ్ళు నాన్ వేయాల్సిన ఆరు నెలల జైలు శిక్ష అవన్నీ కలిపి కాల్కులేట్ చేసి ఇంట్రెస్ట్తో పాటు ఇప్పుడు ఊరిగా మారింది ఒక ఆడపిల్ల ఉసిరు తగిలితే ఎంతటి మొగ్గుడైనా మట్టిలో కలిసిపోల్సిందే అని కాలం ఎంచుకున్న కథ ఇది ఆడి చెప్పాల్సిన డైలాగ్ వర్షం కూడా నువ్వే చెప్పేస్తున్నావు బిగినింగ్ నుండి వెళ్ళను వెళ్ళను అని చివరికి అంతా ఒక్కడ చేసి ఇప్పుడు ఆడి హీరో అయిపోదాం అనుకుంటే నేను చూస్తూ ఊరుకుంటానా బయటకు వచ్చిన ఆడియన్స్ నా పేరు మాత్రమే చెప్పుకోవాలి గ్రేటాంధ్ర తెలుగు త్రీ సిక్స్టీ తుప్పాకి తెలుగు వన్ టూ త్రీ మిర్చి నైన్ ఆయిల్ బ్రెయిన్ అందరూ నా గురించి రివ్యూస్ రాసేలా చేస్తా అంకుల్ ఏదో ఒకసారి మావయ్యా అన్నమ్మా మావయ్యా చాలు ఊరుకం బయట వైపున ఆర్గ్యుమెంట్స్ ప్రూఫ్స్ చాలా బలంగా ఉన్నాయి మీ తరఫున ఆర్గ్యుమెంట్స్ ఉంటే ప్లీజ్ ప్రొసీడ్ విత్ యువర్ లాయర్స్ లాయర్లే ఉంటే నాకు ఈ ఆయాసం ఎందుకండి అయినా మీరంతా కలిసి ఓ దేవుణ్ణి మంచోడని చెప్పాలా ఏంటి మీరంతా జస్ట్ నేను సృష్టించిన సమస్త జీవకోటలో చిన్న పురుగులు ఎంతకాలం నేను దేవదౌతనే అనుకున్నా కానీ ఇప్పుడే తెలిసింది నేను డైరెక్ట్గా దేవుణ్ణని కారణ జన్ముండని చూశారుగా నా వెనకాల ఎల్లో లైటు ఆర బాగా పేరుకుపోయినప్పుడు నేచర్ ఆ చెత్తనా కొడుకు చైనా వాడి సహాయంతో కరోనా వైరస్ సృష్టించి ఈ భూమి మీద పేరుకుపోయిన చెత్త పొల్యూషన్ ని కొంత శాతం తగ్గించినట్టు నేను ఈ న్యాయ వ్యవస్థలో పేరుకుపోయిన కమర్షియల్ అనే వైరస్ ని నా వంతు తగ్గించడానికి ఈ పక్కా కమర్షియల్ లాయర్ లక్కీని సెలెక్ట్ చేసుకుని ప్రక్షాళన చేశారు ఈ భూమి మీద నా అవతారాన్ని చాలించాల్సిన సమయం ఆసన్నమైంది లేట్ చేయకుండా ఉరోగిరే వేసేసి నన్ను ఈ మానవ జన్మ నుంచి విముక్తి చేసేయండి సాక్షాధారాలన్నీ పరిశీలించిన తర్వాత అయ్యా గారు మీరా తీర్పు చదివి ఈ దేవుడికి శిక్ష వేసి పాపాన్ని మూట కట్టుకోకండి నా ప్రాణాలు తీసే పత్రాన్ని నేనే చదువుకుంటా దాంతో పరిసమాప్తం కానీ సర్వే జన సుఖినో భవంతు ఒక్కనే తప్ప